జబర్దస్త్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకున్న రాకింగ్ రాకేష్ ప్రస్తుతం కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేస్తూ బిజీగా ఉన్నాడు. రాకేష్ అసలు లైఫ్లో పెళ్లి చేసుకోకూడదు అనుకున్న ఇతను జబర్దస్త్ ద్వారా జోర్దార్ సుజాతను కలుసుకున్నాడు. వీరిద్దరి మనసులు కలవడంతో ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని తిరుమలలో సింపుల్గా పెళ్లి చేసుకున్న ఈ జంట రీసెంట్గానే పేరెంట్స్ కాబోతున్నామంటూ అనౌన్స్ చేశారు. పెళ్లైన వన్ ఇయర్కే జోర్దార్ సుజాత పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆడపిల్లకు తల్లిదండ్రులైన రాకేష్, జోర్దార్ సుజాతల సంతోషం అంతా ఇంతా కాదు. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చేసింది అంటూ వారి ఛానల్లో వీడియోను కూడా పోస్ట్ చేసి వారి సంతోషాన్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అయితే సుజాత హైదరాబాద్కి చెందిన డాక్టర్ సరళ గారి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంది. సరళ గారు చాలా వరకు నార్మల్ డెలివరీనే ట్రై చేస్తారట. సుజాతకి కూడా నార్మల్ డెలివరీనే ట్రై చేసి చివరికి సక్సెస్ అయ్యారు. సుజాతకి నార్మల్ డెలివరీ ద్వారానే పండంటి ఆడపిల్ల జన్మించింది. ఈ వీడియోలో సుజాత డెలివరీ కోసం ట్రై చేస్తున్న వీడియోని చూసేయండి. సరళ గారు చాలామంది సెలబ్రిటీస్కి డెలివరీ చేశారు ఇప్పటికే. అలాగే స్టెల్లా కూడా ఈమె వద్ద ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కాంగ్రాట్స్ తెలపాలంటే వీరికి కామెంట్ చేయండి.